లేదు. చీపురుపల్లి నియోజకవర్గంలో అయితే ఒక రౌడీ రాజకీయం నడుస్తుంది. వాళ్ళు ఏం చేస్తే అదే. చెరువులు కబ్జాలు అవుతున్నాయి. జగనన్న లేఅవుట్లో రైతులకు డబ్బులు ఇవ్వకుండా ఈ అకౌంట్లో వేసుకున్న పరిస్థితి. అడిగిన వ్యక్తులు లేరు, చెరువు పనులు చేయరు. ఒక ఎమ్మెల్యే ఎంపీ అండదండలతో ఈరోజు ఈ నియోజకవర్గంలో బోల్డ్ కబ్జాలు జరిగాయి. మరి అవన్నీ ఎవరు చేయించారు? చెరువులు కబ్జాలు చేసిన ఏ వ్యక్తి కూడా బాగుపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే తెలంగాణ చూసాం, వాళ్ళు ఎంత వెతికినా ఎంత చేసినా ఏదో రోజు అవన్నీ భూస్థాపన అవుతాయి. ఇది వైసీపీ నాయకులు తెలుసుకోవాలి. అధికారం అడ్డం పెట్టుకొని, రౌడీలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం కాదు, ప్రజల్లోకి వెళ్ళి మీ స్థితి ఏంటో తెలుసుకుంటే రేపు వచ్చే పంచాయతీ జడ్పీటీ.